ప్రైజ్ the lord అందరికీ. మహోన్నతుడు మహాగణుడు దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవాతి దేవుడు మనల్ని బలపరచడానికి చక్కటి మాటల్ని సిద్ధపరిచి ఉంటుండగా ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? హల్లెలూయా. ఎంత చక్కటి మాటలు ఇక్కడ రాయబడి ఉన్నాయి ప్రియులారా. మరి నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని ఇక్కడ మరి యోబు భక్తుని గురించి రాయబడి ఉంది కదా. నిజమే. ఈరోజు మరి మీరు మీకున్నటువంటి సమస్యల్లో మీరు అధైర్యపడుతున్నారా? కృంగిపోతున్నారా? నాకు ఏ సపోర్టు లేదు, నేను ఒంటరి వాణ్ణి, ఒంటరి దాన్ని అని నలిగిపోతున్నారా? లేదంటే నీకున్నటువంటి అవమానాల్లో కానీ, నీకున్నటువంటి అనారోగ్యంలో కానీ, నీకున్నటువంటి అప్పుల్లో కానీ నువ్వు అధైర్యపడుతున్నావా? మరి లేదంటే నువ్వు సేవ చేస్తున్నావు, నీకు ఏ సపోర్ట్ లేదని నిన్ను బెదిరించేవారు ఎక్కువైపోయారా? మరి ఆ సమస్యను బట్టి కృంగిపోతున్నావా? కాబట్టి మరి ఇక్కడ మనం చూసినట్లయితే చక్కటి మాట, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా. మరి ఇక్కడ దావీదు కూడా చూసినట్లయితే దావీదు చక్కటి మరి మాటలు ఇక్కడ రాస్తున్నాడు ప్రియులారా. మరి కీర్తన కాడినటువంటి దావీదు 27వ కీర్తనలో మొదటి వచనంలో మనం చూసినట్లయితే చక్కటి మాట ఇక్కడ రాయబడి ఉంది. దావీదు అంటాడు ఏమని అంటే, యెహోవా నాకు వెలుగును రక్షణై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును? హల్లెలూయా. ఇక్కడ ఎంత చక్కటి మాట రాయబడి ఉంది కదా. యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును అంటున్నాడు. యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును అంటున్నాడు ప్రియులారా. ఎంత చక్కటి మాట ఇక్కడ రాయబడి ఉంది కదా. మరి దావీదు కూడా మరి బాలుడుగా ఉన్న సమయంలోనే గొలియాతు అనే ఒక సమస్య ఎదురైనప్పుడు ఆ గొలియాతును చూసి భయపడలేదు ప్రియులారా. మరి దావీదు దేవుని యందు భయభక్తులు గల చక్కటి మరి భక్తిపరుడు కాబట్టి దేవుని యందు భక్తి నిలిపి దేవుని యందు మరి ధైర్యంతో అతను ఏం చేశాడంటే గొలియాతును ఓడించాడు ప్రియులారా. గొలియాతును ఏం చేశాడు? హతము చేశాడు. భయపడ్డాడా దావీదు అంటే లేదు. ఎందుకొరకు భయపడలేదు అంటే దావీదుకు తెలుసు, నేను నమ్మినటువంటి దేవుడు బలశూరుడు అని. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజమే కదా, దేవుడు అంటాడు నేను నీ పక్షం నుండగా నీకు విరోధి ఎవరు అంటాడు ప్రియులారా. నిజమే కదా, దేవుడు మన పక్షాన ఉన్నట్లయితే మనకు విరోధులు ఎవ్వరు కూడా ఉండరు. ఒకవేళ ఉన్నట్లయితే ప్రభు అంటాడు, నేను నీ పక్షంన యుద్ధము చేసేదను అంటాడు. యుద్ధము యెహోవాది అంటాడు ప్రియులారా. ఒకవేళ యుద్ధము లాంటి సమస్య నీకు ఎదురైనప్పుడు నీ సమస్య నీకు యుద్ధ పోరాటం లాగా ఉందా ఈరోజు? కాబట్టి నీ పక్షాన దేవుడు యుద్ధం చేస్తానంటున్నాడు, నీ పక్షాన దేవుడు వ్యాజ్యమాడతానంటున్నాడు. నిజమే కదా. మనకు భక్తి ఉన్నట్లయితే మరి మనకి ఏం కలుగుతుందంటే ధైర్యం కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ యోబుని గురించి కూడా దేవుడు రాశాడు. యోబు మొదటి అధ్యాయంలో మొదటి వచనం చూసినట్లయితే యోబు యథార్థవంతుడు, యోబు మరి భయభక్తులు గల వ్యక్తి అని, నీతి న్యాయాన్ని అనుసరించే వ్యక్తి అని మరి దేవాతి దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు ప్రియులారా. నిజమే కదా. మరి యోబు యథార్థవంతుడు, భయభక్తులు గల వ్యక్తి కాబట్టి యోబు పక్షాన దేవుడు ఏం చేసి ఉన్నాడు? సాతాను యోబుని ఎంతగా వేధించినప్పటికీ కూడా, ఎంతగా శోధించినప్పటికీ కూడా మానసికంగా సాతాను యోబును కృంగదీసింది. మరి శరీరపరంగా కూడా యోబుకి మరి ఏం తీసుకొచ్చిందంటే వ్యాధిని తీసుకొచ్చింది ప్రియులారా. ఆ వ్యాధిలో కూడా మరి మానసికంగా కృంగి ఉన్నప్పుడు కూడా యోబు దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉన్నాడు. అంతేకాదు, యోబు దేవుని పట్ల నమ్మకం కలిగి ఉన్నాడు. కాబట్టి యోబును రెండంతలుగా దేవుడు దీవించాడు ప్రియులారా. నిజమే కదా. ఈ రోజు నువ్వు అలాంటి సమస్య ఎదుర్కొంటున్నావా? దేవాతి దేవుడు అంటున్నాడు, నేను నీ పక్షాన ఉన్నాను అంటున్నాడు దేవుడు. కాబట్టి అనారోగ్యము అనే సమస్య నిన్ను వేధిస్తుందా? మరి ఆర్థిక ఇబ్బంది అనే బాధ నిన్ను వేధిస్తుందా? లేదంటే నాకు ఎవరు లేరు అనే మానసిక వేదన నిన్ను కృంగదీస్తుందా? దేవాతి దేవుడు అంటున్నాడు, నేను నీ పక్షంన యుద్ధము చేస్తానంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నానని ప్రభు సెలవిస్తున్నాడు ప్రియులారా. నిజమే కదా, దేవుడు తోడై ఉంటే మనకి ఏం కొదవగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ దావీదును చూసినట్లయితే దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని ఉన్నాడు. యోబు అయితే యథార్థవంతుడు అంటున్నాడు కాబట్టి యోబు కూడా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని ఉన్నాడు. అంతేకాదు, మనం చూసినట్లయితే మరి యథార్థ ప్రవర్తన ఏం చేస్తుంది అని అంటే మనకు ధైర్యాన్ని ఇస్తుంది. మరి యథార్థవంతుల్ని దేవుడు ఏ మేలు చేయక మానడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. అదేవిధంగా మనం చూసినట్లయితే రాజులు 2వ గ్రంథంలో 20వ అధ్యాయము మొదటి 2 వచనాల వరకు మనం చూసినట్లయితే హిజ్కియా కూడా మరణకరమైనటువంటి రోగంతో బాధపడుతున్నటువంటి సమయంలో మరి దైవ సేవకులు అయినటువంటి యెషయా వచ్చి తనకు చెప్తాడు, ఇదిగో నీవు మరణం అవుతున్నావు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పినప్పుడు మరి హిజ్కియా కృంగిపోలేదు, కొంచెం బాధపడతాడు. బాధపడి మరి ఆ యొక్క సేవకుడు వెళ్ళిపోయిన తర్వాత గోడ తట్టు తన ముఖము తిప్పుకొని అంటాడు ఆయన, అయ్యా నేను ఒక్కసారి నన్ను జ్ఞాపకము చేసుకోవా అని చెప్పేసి కన్నీళ్లు విడిచి ప్రార్థించినప్పుడు హిజ్కియా యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి అతనికి మరలా 15 సంవత్సరాలు ఆయుష్ పొడిగిస్తాడు ప్రియులారా. నిజమే కదా. మరి యోబు పక్షానున్న దేవుడు, దావీదు పక్షానున్న దేవుడు, హిజ్కియా పక్షానున్న దేవుడు మన పక్షాన కూడా ఉన్నాడు. అలాగే మనం చూసినట్లయితే మరి యోసేపును కూడా చూసినట్లయితే యోసేపు కూడా యథార్థవంతుడు, యోసేపు కూడా దేవుని యందు భయభక్తులు కలవాడు. కాబట్టి తనకు మరి ఒక సందర్భం ఎదురైంది. తను దేవుని యందు భక్తి భయము కలిగి జీవిస్తున్నటువంటి యోసేపు ఆ యొక్క పాపాన్ని విడిచిపెట్టి పారిపోతాడు ప్రియులారా. అంటే తనను తాను కాపాడుకుంటాడు, పరిశుద్ధత కలిగి జీవిస్తాడు. కాబట్టి తను ఎంతో ధైర్యంగా మరి శోధించబడిన తర్వాత సువర్ణం వలె మారుతాడు. తర్వాత ఒక గొప్ప అధికారిగా దేవుడు నియమిస్తాడు ప్రియులారా. ఈరోజు నీకు కూడా ఎలాంటి శోధన, ఎలాంటి వేదన, ఎలాంటి భయము వెంటాడుతుందో, కానీ దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, యోబుకు తోడుగా ఉన్న దేవుడు నీతో నాతో ఉన్నాడు కాబట్టి భయపడొద్దు అంటున్నాడు. యోబు పక్షాన కార్యం చేసిన దేవుడు నీ పక్షాన కూడా కార్యం చేశాడు. దేవుడు పక్షపాతి కాదు, దేవుడు ప్రేమగల దేవుడు, దయా జాలి కనికరం గల దేవుడు. కాబట్టి నిన్ను ప్రేమిస్తున్నాడు దేవుడు. నువ్వు ధైర్యం కలిగి, భయభక్తులు కలిగి, ప్రార్థన జీవితం కలిగి దేవుని మీద నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే యోబును రెండంతలుగా దీవించినట్టుగా, దావీదును దీవించినట్టుగా, దావీదు శత్రువులను ఓడించినట్టు, దావీదుకు విజయం ఇచ్చినట్టుగా దేవుడు నీకు కూడా విజయం ఇవ్వబోతున్నాడు ప్రియ దేవుని బిడ్డ. అలాగే హిజ్కియాను స్వస్థపరిచినట్టుగా ఈరోజు నిన్ను, నీ యొక్క హృదయ గాయానైనా శరీర గాయానైనా దేవుడు స్వస్థపరచబోతున్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. కాబట్టి నీవు భక్తి కలిగి యథార్థత కలిగి నువ్వు జీవించినట్లయితే దేవుని యొక్క గొప్ప కార్యము నువ్వు చూస్తావు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు నీకున్న దిగులంతయు తీసివేసి దేవుని పాదాల చెంత నువ్వు వేయి, దేవుని మీద నువ్వు ఆధారపడి ధైర్యంగా ఉండు. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మాటతో సృష్టిని కలగజేసిన దేవుడు. దేవునికి మన సమస్యలు గొప్పవి కాదు, మనలో ఉన్న దేవుడు గొప్పవాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు. దేవాతి దేవునిపై నువ్వు ఆనుకొని జీవించినట్లయితే, యోబులాగా నిరీక్షణ నువ్వు కలిగి ఉన్నట్లయితే ఆ నిరీక్షణ నీకు గొప్ప ప్రతిఫలం తీసుకొస్తుంది ప్రియ దేవుని బిడ్డ. ఈ మాటలు నా కొరకే నువ్వు నమ్మినట్లయితే ఏకీభవించు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, యోబును మా ముందు పెట్టి ఉన్నావు తండ్రి. అయ్యా, యోబుతో నువ్వు మాట్లాడుతున్నావు ప్రభువా. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అంటున్నావు, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అంటున్నావు దేవా. అవును తండ్రి, యోబుకు వచ్చినటువంటి శ్రమ అలాంటిదే దేవా, యోబుకు వచ్చినటువంటి బాధ అలాంటిదే తండ్రి. తను మానసికంగా కృంగిపోయి ఉన్నాడు, అనారోగ్యంతో బాధపడుతున్నాడు దేవా. అలాంటి సమయంలో నా తండ్రి నీ మీద ఆధారపడి నిరీక్షణ కలిగి జీవించాడు దేవా. యోబును రెండంతలుగా దీవించావు దేవా, నీకు వందనాలు. అలాగే తండ్రి, దావీదును కూడా చూసినట్లయితే దావీదు అంటున్నాడు, ప్రభువా నా వెలుగును రక్షణ ఉన్నావు అని అంటున్నాడు తండ్రి. నేను ఎవరికి భయపడదును అంటున్నాడు దేవా. అవును తండ్రి యేసయ్య, దావీదును నిన్ను బట్టి ప్రభువా గొలియాతును హతమార్చాడు దేవా. అయ్యా గొప్ప విజయం పొందుకున్నాడు తండ్రి. నువ్వు గెలిపించి విజయం ఇచ్చిన దేవుడవయ్యా, నీకు వందనాలు. శత్రు భయము కానీ బెదిరింపులు కానీ అయ్యా ఇదిగో ఏ సమస్యతో నీ బిడ్డలు కృంగిపోతున్నారో దేవా, ఈ సమయంలో నువ్వు ధైర్యపరుస్తున్నావు. దావీదుతో నువ్వు ఉన్న దేవుడవు ప్రభువా, ఇదిగో నీతో కూడా నేను ఉన్నాను అంటున్నావు దేవా, నీకు వందనాలయ్యా. అలాగే హిజ్కియాను చూసినట్లయితే ప్రభువా అనారోగ్యంతో బాధపడుతున్నాడు తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి నాయన మరణమవబోతున్నావు అని ప్రభువా దైవ సేవకుడు చెప్పాడు తండ్రి. ఆ సమయంలో హిజ్కియా గోడ తట్టు తన ముఖము తిప్పుకొని నీ వైపు చూసినప్పుడు హిజ్కియాను అయ్యా కరుణించి నా ప్రభువా అతని యొక్క యథార్థతను బట్టి తండ్రి అయ్యా మరలా 15 సంవత్సరాలు ఆయుష్ను పొడిగించిన దేవుడవు ప్రభువా, నీకు స్తోత్రములు. అవునయ్యా, ఎవరైతే భయభక్తులు కలిగి యథార్థత కలిగి నిరీక్షణ కలిగి జీవిస్తారో వారిని ప్రభువా నాయన నువ్వు రెట్టింపు ఆశీర్వాదాన్ని ప్రభువా ఇచ్చే దేవుడవయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఇదిగో ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డల్ని నువ్వు దర్శిస్తున్నందుకై నీకు వందనాలయ్యా. నువ్వు మాట్లాడుతున్నందుకై నీకు స్తోత్రములు, ధైర్యపరుస్తున్నందుకై నీకు స్తోత్రములు. ఇలాంటి సమస్యతో ఉన్న వారందరినీ కూడా ప్రభువా ఈ సమయంలోనే నా తండ్రి వారికి విడుదలను, స్వస్థతను, ఆరోగ్యాన్ని, సమస్యలన్నిటి నుండి విడుదలనిచ్చి నీ గొప్ప సాక్షిగా నిలవబెట్టబోతున్నందుకై వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వాక్యము మరి నన్ను బలపరిచింది అని నీవు అనుకున్నట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. మీ అందరికీ నా వందనాలండి.